Friends, welcome to my channel, welcome back to my channel. ఇలా నా వాయిస్ ఓవర్ ఇచ్చి ఇలా వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా ఫ్రెండ్స్. నేను బిజీగా ఉండడం వల్ల వీడియోస్ పెట్టడం కుదరలేదు. చాలా రోజులైన వీడియోస్ పెట్టి నేను ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి నేను వీడియోస్ అయితే అసలు ఏం పెట్టట్లేదు సరిగ్గా. మేబీ ఆఫీస్ వీడియో తప్ప అంతకు మించి ఇంకేం పెట్టట్లేదు. ఈ రోజు నుంచి అయితే మన వెయిట్ లాస్ వీడియోస్, అలాగే నా లంచ్ బాక్స్ వీడియోస్, నేను ఏం తింటున్నాను ఏంటి, what eat in a day for weight loss series అవన్నీ కూడా నేను పెడతాను. ఈ రోజు నుంచి కూడా కంటిన్యూస్గా వస్తాయి. ఈ రోజు వచ్చేసి డిసెంబర్ లెవెన్త్ కదా. ఈ రోజు నుంచి నేను వెయిట్ లాస్ ఛాలెంజ్ అనేది తీసుకుంటున్నాను. Thirty days weight loss challenge తీసుకుంటున్నాను. అంటే ఈ రోజు డిసెంబర్ లెవెన్త్ కాబట్టి జనవరి నైన్త్ కల్లా మన thirty days weight loss challenge అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఈ థర్టీ డేస్లో నేను ఎంత తగ్గాను, అసలు ఏమేమి ఫుడ్ తీసుకున్నాను అవన్నీ కూడా చూపిస్తాను మీకు. అలానే నేను లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా weight loss video. Last four five months back నేను ఎంత వెయిట్ ఉన్నాను అంటే అరౌండ్ ఎయిటీ అలా ఉన్నాను. సెవెంటీ నైన్ ఎయిటీ అలా ఫ్లక్చుయేట్ అవుతూ ఉండేది. ఎయిటీ అయితే ఉండేదాన్ని వెయిట్. ఇప్పుడు ఈ ఫోర్ మంత్స్ నేను ఎంత పెరిగానా తగ్గానా అన్నది చూద్దాం. ఆల్మోస్ట్ నేను పెరిగానని చెప్తున్నాను, ఎందుకంటే నాకే తెలుస్తుంది బాడీ అది కూడా. వెయిట్ అయితే గెయిన్ అయ్యాను, అది ఎంత ఏంటి అనేది చూద్దాం. ఈ ఫోర్ మంత్స్ నేను ఎంత గే గెయిన్ అయ్యాను ఏంటి అనేది చూసేద్దాం రండి. ఇప్పుడు ఇప్పుడైతే నేను నా వెయిట్ అనేది చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెయిట్ చూసేద్దాం రండి, నేను ఎంత వెయిట్ ఉన్నాను ఏంటి అని. Last four five months back eighty ఉన్నాను కదా, ఇప్పుడైతే చూద్దాం. వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నాను. సో నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కాను. సో మీకు నేను చూపిస్తాను ఎంత ఉన్నాను ఏంటి, మీకు క్లియర్గా చూపిస్తాను ఎంత వెయిట్ ఉన్నానని. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వెయిట్ చూసేద్దాం రండి, నేను ఎంత వెయిట్ ఉన్నాను ఏంటి అని. Last four five months back eighty ఉన్నాను కదా, ఇప్పుడైతే చూద్దాం. వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నాను. సో నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కాను. సో మీకు నేను చూపిస్తాను ఎంత ఉన్నాను ఏంటి, మీకు క్లియర్గా చూపిస్తాను ఎంత వెయిట్ ఉన్నానని. ఫ్రెండ్స్ నేనైతే eighty two point one five అంటే two kgs fifteen grams one fifty grams అనేది వెయిట్ అనేది గెయిన్ అనమాట ఈ ఫోర్ ఫైవ్ మంత్స్లో. సో ఇదండి, నేను ఈ ఫోర్ ఫైవ్ మంత్స్లో two point one fifty grams అనేది వెయిట్ అనేది గెయిన్ అయ్యాను. ఈ థర్టీ డేస్లో చూద్దాం ఎంత తగ్గుతాము పెరుగుతామా లేదా అన్నది. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share, subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.